ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుంటాం.
ప్రియా పరలోకముందున్న మా తండ్రి, ఈరోజు మేమంతా ఈ విధంగా తండ్రి కూడుకుని మీ యొక్క జ్ఞానమైన మాటలను, మీ యొక్క జ్ఞానమైన సంగతులను తండ్రి తెలుసుకోవడానికి తండ్రి మీరు ఇచ్చిన కృపకై మీకే స్తోత్రం తండ్రి. తండ్రి మీ యొక్క మాటలను చెప్పడానికి నిలబడి నాకును మంచి జ్ఞానం దయచేసి, సమయోచితమైన జ్ఞానాన్ని నాకు దయచేసి అందరికీ కూడా సవివరంగా అర్థమయ్యే రీతిలో చెప్పడానికి తగిన జ్ఞానాన్ని నాకు దయచేయమని ఈ ప్రార్థన యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
పడిపోతుంది.
అవును, ఈరోజు మనం చెప్పుకోబోయే పాఠం పేరు క్రీస్తు మనకు ఏ ఏ విషయాలలో మాదిరి. యేసు వారు గురించి మన అందరికీ కూడా తెలిసిందండి.
కొంతసేపు అనేకంగా
యేసుక్రీస్తు వారు ఈ యొక్క లోకంలో ఆయన పుట్టి ఎంతకాలం బ్రతికారండి? ఆయన 33.5 సంవత్సరాలు బ్రతికారు.
33.5 సంవత్సరాలు
అది క్రైస్తవులైన అందరికీ కూడా, బైబిల్ చదివే ప్రతి ఒక్కరికి కూడా యేసుక్రీస్తు వారి గురించి తెలిసిన విషయమే.
తెలిసిన విషయం.
మరి ఆయన యొక్క జీవిత కాలంలో ఆయన ఏ విధంగా బ్రతికారు, ఏ విధంగా జీవించారు, ఏ విధంగా ఆయన తన యొక్క జీవితకాలం మొత్తంలో కూడా ఒక్క పాపం కూడా ఏ విధంగా చేసి బ్రతికి చూపించారో అనేది మనం అందరం కూడా ఆయన యొక్క జీవితాన్ని చూసి మనం నేర్చుకోవాల్సిన అవసరత ఉందండి. అదేవిధంగా మరి బైబిల్లో మనం చూసినట్లయితే కనుక చాలామంది భక్తులు ఉంటారండి. ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చూస్తే కనుక అనేక మంది భక్తులను మనం చూసాము. కానీ భక్తులు జీవితాలను కనుక మనం చూసినట్లయితే కనుక ఇప్పుడు వారిని మనం చూస్తే మనకంటే కూడా వాళ్ళు చాలా రెట్లు గొప్ప భక్తి జీవితం కలిగి ఉన్నారు. కానీ మనం మాదిరి మాత్రం ఎవరిని తీసుకోవాలండి?
యేసుక్రీస్తు వారు
యేసుక్రీస్తు వారినే మాదిరిగా తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం దావీదు గారిని తీసుకున్నాం అనుకోండి. దావీదు గారు గొప్పవాడా కాదండి?
బత్షెబ గొప్పవారే.
చాలా గొప్పవాడు, ఆ విషయం మాత్రం మనం కాదనలేం. కానీ ఆయన అంత గొప్ప భక్తుడు కూడా 1-2 సందర్భాల్లో ఆయన కూడా తప్పిపోయి పాపం చేసిన సందర్భాలు ఉన్నాయి.
బత్షెబ తప్పు చేశారు,
బత్షెబ విషయంలో దావీదు గారు పాపం చేసినట్టుగా మనకు కనబడుతుంది. అదేవిధంగా ఇశ్రాయేలీయుల్ని జనసంఖ్య చేసినప్పుడు కూడా ఆయన పాపం చేసినట్టు, తప్పు చేసినట్టుగా మనకు కనబడుతుంది.
తప్పు లేదు.
కానీ దావీదు గారు పశ్చాత్తాపడి మరలా పాపం చేసినట్టుగా ఎక్కడ కూడా మనకు కనబడదండి. అదేవిధంగా ఇంకా పెద్ద పెద్ద ప్రవక్తలు కానీ భక్తులు కానీ చాలామంది ఉంటారండి. వారు కూడా ఏదో ఒక సందర్భంలో మోషే గారు ఉన్నారండి. మోషే గారు మరి ఎంత గొప్ప భక్తుడిని, మరి ఆయన కూడా ఒకానొక సందర్భంలో
దేవుని జనాంగాన్ని దూషించి
దేవుని అనరాని మాట దేవుని జనాంగాన్ని అనటం అంటే ఇప్పటివరకు కూడా మొన్న మనకి ఆదాం చెప్పే వరకు కూడా ఆ యొక్క పాయింట్ అనేది అంటే బండతో మాట్లాడమంటే బండని కొట్టడమే మోషే గారు చేసిన తప్పని అనుకున్నాం. కానీ అది అసలు విషయం అది కాదండి. దేవుని ప్రజలను అనరాని మాట అన్నారు. అది మోషే గారు చేసిన తప్పిదం కింద ఇక్కడ మనకి కనిపిస్తుంది. మరి ఈ విధంగా మనం చూసినట్టయితే కనుక భక్తులు అనేవాళ్ళు చాలా గొప్పవాళ్ళు అయినప్పటికీ ఏదో ఒక సందర్భంలో వాళ్ళు తప్పుపోయిన సందర్భాలు ఉన్నాయి. మరి యేసుక్రీస్తు వారినే మనం మాదిరిగా ఎందుకు తీసుకోవాలి అని చూసినట్లయితే కనుక ఆయన తన జీవితకాలంలో ఒక్క పాపం కూడా ఆయన చేయలేదండి.
ఏ పాపం చేయదు.
నాలో పాపం ఉందో అని ఎవరు స్థాపించును, మీలో ఎవరు స్థాపించును అని చెప్పి ఆయన బహిరంగంగా సవాలు విసురుతారండి.
మీలో సవాలు సవాలు.
ఆయనలో పాపం ఉందని చెప్పేసి ఎవరన్నా నిరూపించగలరా అని చెప్పేసి ఆయన ఓపెన్ ఛాలెంజ్ చేస్తారు.
అరే ఏంటి అల్లరి? అటు తిరిగి కూర్చో. అటు తీసే డబ్బా తీసే.
ఆయన పాపం చేయకుండా బ్రతికాడు కాబట్టే ఆ విధంగా ధైర్యంగా ఆయన మాట్లాడగలుగుతున్నారండి.
కాళ్ళు ఎదురు పెట్టు, పెట్టుకోవాలి. కాళ్ళు ఎదురు అటు తిరగాలి.
ఆ విధంగా మనం చూసినట్లయితే కనుక యేసుక్రీస్తు వారిని ఏ ఏ విషయాలలో మనం మాదిరిగా తీసుకోవాలి అనేది చూసినట్లయితే కనుక మొదటిగా శ్రమను సహించటలో. అండ్ ఈరోజు కనుక మనం చూసినట్లయితే లోకంలో కానీ సమాజంలో కానీ ఎవరైనా మనిషికి ఒక చిన్నపాటి కష్టం కలిగినా లేదా ఏదైనా నష్టం వాటిల్లినప్పుడు సాధారణంగా ఎవరైనా సరే బాగా కష్టం వచ్చినప్పుడు దేవుడు చాలా అన్యాయం చేశాడు, చాలా పక్షపాతం చూపించాడు మా విషయంలో, దేవుడు మాకు అన్యాయం చేశాడని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు.
అబ్బాయి అయ్యా డెబ్బై.
అదేవిధంగా ఎవరికైనా ఏదన్నా కష్టం వచ్చినప్పుడు బాగా ఏదన్నా రోగాలు కానీ హాస్పిటల్లో సంబంధించిన ఏదైనా వచ్చినా లేదంటే ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు కూడా వాళ్ళు వాళ్ళు అనుకుంటారు, ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు పలకరించడానికి వచ్చినప్పుడు కూడా అయ్యో దేవుడు వీళ్ళకి చాలా అన్యాయం చేశాడండి, దేవుడు చిన్న చూపు చూశాడండి అనే మాటలు అంటూ ఉంటారు.
మరి యేసుక్రీస్తు వారు మరి ఆయన బ్రతికిన కాలంలో ఆయన ఏమన్నా సుఖాన్ని అనుభవించాడండి భూమి మీద? ఆయన 33 సంవత్సరాల్లో ఆయన ఏదన్నా పెద్ద పెద్ద ప్యాలెస్లు కానీ, అపార్ట్మెంట్స్ కానీ, విలాసవంతమైన భవనాలు కానీ, ఏదైనా ఆస్తులు కానీ ఏదైనా సమకూర్చుకున్నారండి?
కూర్చుకోలే.
ఏమీ లేదు. ఆయన బ్రతికినంత కాలం కూడా దేవుని పని చేస్తూ శ్రమ అనుభవించాడే తప్పితే ఈనాడు కూడా ఆయన సుఖం అనుభవించినట్టు కానీ, లేదంటే ఆస్తులు సంపాదించుకున్నట్లు కానీ ఎక్కడా కూడా మనకి కనపడదండి. ఒకసారి బైబిల్లో కూడా మనం చూద్దామండి. 1 పేతురు పత్రిక 2వ అధ్యాయం 21 నుంచి 23 వచనాలు ఒకసారి చూడండి.
రెండో అధ్యాయం.
1 పేతురు పత్రిక 2వ అధ్యాయం 21, 23.
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు
నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
మీకు మాదిరి ఉంచిపోయెను.
ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు.
ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు.
ఆయన దూషింపబడి
ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు.
బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి
ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక
బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి
న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి
తన్ను తాను అప్పగించుకొనెను.
తన్ను తాను అప్పగించుకొనెను. ఏమంటే మనల్ని ఇప్పుడు లోకంలో కనుక మనం చూసినట్లయితే కనుక ఎవరినైనా ఏ కారణం లేకుండా ఎవరైనా మనల్ని తిడితే కనుక ఊరుకుంటామండి?
ఊరుకో
ఇప్పుడు మనం ఏ తప్పు చేయలేదు, ఎవరో ఒక అతను వచ్చి మనల్ని ఏ కారణం లేకుండా తిట్టారనుకోండి, ఊరుకుంటామా?
పిల్లోడు
ఊరుకోలేము. అదేవిధంగా ఎవరైనా మనల్ని వచ్చి మనం తప్పు చేయకుండా ఏమి చేయకుండా ఎవరన్నా కొడితే ఊరుకుంటారండి?
వచ్చాడు.
ఊరుకోలేము. మరి యేసుక్రీస్తు వారు మరి ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆయన భూమి మీద వచ్చిన శ్రమలను ఓపికతో భరించాడే తప్పితే ఆయన ఎప్పుడూ కూడా దూషించలేదు. ఆయన్ని సిలువ వేస్తున్నా కూడా ఆయన తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమన్నాడే తప్పితే ఏనాడు కూడా వారిని ఎదురు దూషించలేదు.
వీరెరుగరు, వీరిని క్షమించు.
అదేవిధంగా ఇంకో విషయం మనం చూసినట్లయితే కనుక ఇంకో విషయంలో దేనిని మనం మాదిరిగా తీసుకోవాలండి? తగ్గించుకున్నట్లో తగ్గింపు స్వభావం.
ఈనాడు మనం చూసినట్లయితే కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా తగ్గించుకోవడానికి ఎవరు కూడా ఇష్టపడరండి.
ఇష్టపడరు.
ఇప్పుడు లోకంలో కూడా చాలామంది మనం చూసినట్లయితే కనుక ఎక్కువ మంది జనాలు ఎవరికి ఉంటారండి? బాగా డబ్బున్న వాళ్ళకి, రాజకీయ నాయకులకి, పలుకుబడి ఉన్న వాళ్ళ చుట్టే జనం ఎప్పుడూ కూడా వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటారు. అంతేగాని సింపుల్గా ఏమి లేనివాడి దగ్గరికి ఎవరు రారు. ఈనాడు మనం చూస్తే ఏదైనా పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు ఏదన్నా గొప్ప వాళ్ళ పక్కన కూర్చోవాలని చెప్పేసి అనుకుంటారు తప్పితే మన పక్కన ఎవరన్నా ఏదైనా అడుక్కున్న వాళ్ళు
జరగడానికి
ఎవరో ఒకళ్ళు బాగా తక్కువ స్థాయిలో వచ్చారనుకోండి, చివరిలో కూర్చోవడానికి ఎవరు కూడా ఇష్టపడరు. కానీ ఆయన అన్నీ ఉన్నా కూడా ఆయన తన్ను తాను చాలా తగ్గించుకున్నారండి. ఈ విధమైనటువంటి తగ్గింపు స్వభావాన్ని మనం మాదిరిగా తీసుకోవాలి. అది కూడా ఒకసారి బైబిల్లో చూద్దామండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5 నుంచి 8 వచనాలు.
క్రీస్తుయేసుకు కలిగిన
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
ఈ మనస్సు మీరును కలిగియుండుడి.
ఆయన దేవుని స్వరూపము కలిగిన
ఆయన
ఆయన
ఉండి
దేవుని స్వరూపము
దేవుని స్వరూపం
కలిగిన వాడై దేవునితో సమానముగా ఉండుట
కలిగిన వాడై దేవునితో సమానముగా ఉండుట
విడిచిపెట్టకూడని భాగ్యమని
విడిచిపెట్టకూడని భాగ్యమని
ఎక్కువ అవుతుంది.
ఎంచుకొనలేదు గాని
ఎంచుకొనలేదు, కానీ
మనుష్యుల పోలికగా పుట్టి
మనుష్యుల పోలికగా పుట్టి
దాసుని స్వరూపము ధరించుకుని
దాసుని స్వరూపం ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు
సరిపోద్దండి. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు వారు పొజిషన్ ఏంటి? ఆయన దేవునితో సమానమైన పొజిషన్ కలిగి ఉన్నవారు.
దేవునితో సమానం.
ఆయన మరి అంత ఉన్నతమైన స్థానంలో ఉండి కూడా ఆయన మన కోసం భూలోకానికి వచ్చారా లేదండి?
వచ్చారు.
వచ్చారు. లేదు తండ్రి, నేను నా పొజిషన్ ఇది, నేను మీ దగ్గరే ఉంటాను, నా హోదా ఇది అని చెప్పేసి ఆయన ఎప్పుడూ కూడా ఆ విధంగా అనుకోలేదు. ఆ విధంగా అనుకున్నట్లయితే కనుక మనకి పాప క్షమాపణ అనేది ఉండేది కాదు.
ఉండేది కాదు.
ఆయన తన్ను తాను తగ్గించుకుని ఈ భూమి మీదకి వచ్చి శరీరధారిగా వచ్చి మనందరి పాపాల కోసం శిలువలో మరణించి బలియాగంగా ఆయన మరణించి తిరిగి లేచారు. కాబట్టే మనందరికీ కూడా రక్షణలోకి తేపడ్డాం. మనందరినీ కూడా ఆయన రక్షించారండి. ఈ విధంగా క్రీస్తు కలిగిన తగ్గింపు స్వభావాన్ని మనం మాదిరిగా తీసుకోవాలండి. అదేవిధంగా మూడవదిగా మనం చూసినట్లయితే కనుక క్షమించడం, క్షమాగుణం అండి. అంటే ఈరోజు మనకు ఎవరైనా శత్రువులు ఉంటారండి. మనకు ఎవరైనా ఒక వ్యక్తి బాగా అన్యాయం చేశాడు, వెన్నుపోటు పొడిచాడు, అలాంటి వాళ్ళని క్షమించగలిగే పరిస్థితి ఉందండి ఈనాడు సమాజంలో మనం చూసినట్లయితే కనుక?
లేదు.
లేదు. మనకు ఎవరైనా బాగా అన్యాయం చేసినా, లేదన్నా ద్రోహం చేసినా, మోసం చేసినా సాధారణంగా చాలామంది వారిని క్షమించరండి. సాధారణంగా ఒక మాట అంటూ ఉంటారు, వాడిని మాత్రం నా జీవితంలో అసలు క్షమించను రా బాబు, వాడు ఇంత ద్రోహం చేశాడు, ఈ విధంగా నాకు అన్యాయం చేశాడు, లేదంటే ఇలా నమ్మక ద్రోహం చేశాడు, లేదంటే ఇలా వెన్నుపోటు పొడిచాడు, ఈ విధంగానే ఆ విధమైన మనస్తత్వం కలిగి మనం క్షమించమండి. కానీ యేసుక్రీస్తు వారు ఈ విషయంలో, క్షమించే విషయంలో ఆయన్ని మనం మాదిరిగా తీసుకోవాలి. బైబిల్లో కనుక ఒక వచనాన్ని మనం చూస్తే లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం ఒకసారి చూడండి.
లూకా సువార్త.
23వ అధ్యాయం 34వ వచనం.
యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగను కనుక వీరిని క్షమించమని చెప్పాను. కాబట్టి ఇక్కడ సందర్భం ఏంటి? యేసుక్రీస్తు వారిని సిలువ వేశారండి. ఆయన సిలువ మీద వేలాడుతూ ఉన్నారు. అప్పుడు అక్కడ ఉన్న జనుల్లో కొంతమంది ఏమంటున్నారు, నువ్వు దేవాలయాన్ని బట్టి 3 దినాల్లో మళ్ళీ కడతానన్నావు కదా, సిలువ మీద నుంచి దిగి నిన్ను నువ్వే రక్షించుకోవచ్చు కదా, నువ్వు ఆ విధంగా నిన్ను నువ్వు దిగి రక్షించుకున్నావంటే అప్పుడు మేము నిజంగా నమ్ముతాము అని చెప్పేసి హేళన చేస్తారు. కొంతమంది అంటారు, వీడు ఇతరులను రక్షించను కానీ తన్ను తానే కాపాడుకొనలేడు అని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతూ ఆయన అవమానిస్తూ అవహేళన చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. మరి నిజంగా యేసుక్రీస్తు వారు ఆ యొక్క శిలువ మరణం తప్పించుకోవాలంటే తప్పించుకోగలరండి?
తప్పించుకోవాలంటే తప్పించుకోవచ్చు, కానీ ఆయన
తప్పించుకోగలరు, కానీ మనందరి కోసం
తండ్రి చిత్తమై ఒక సందర్భంలో యేసుక్రీస్తు వారు అంటారు, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుంచి తప్పించము, తొలగించము, అయినను సరే నీ చిత్తమే జరిగించము, నా చిత్త ప్రకారం కాదని చెప్పేసి ఆయన యేసుక్రీస్తు వారు దేవునికి తండ్రికి ప్రార్థన చేయడం జరుగుతుందండి.
ఈ గిన్నె నీ చిత్తం అంటారు.
ఇక్కడ ఆయన చనిపోయే పొజిషన్లో ఉన్న తన ఎదురుగుండా మనుషులు మాటలతో అనేకమైన సూటి మాటలు అంటున్నా సరే ఆయన వారిని ఏం చేశాడండి? వారి మీద ఏమన్నా శపించాడా? లేదంటే ఏదన్నా తండ్రి వీరిని నాశనం అయిపోయేలా చేయని చెప్పేసి ఏమన్నా చెప్పారని చూసినట్లయితే కనుక ఆయన వారిని, వీరు ఏం చేస్తున్నారు వీరికి తెలవదు తండ్రి, వీరిని క్షమించండి అని చెప్పారే తప్పితే వారిని ఏ విధమైనటువంటి దూషణ మాటలు కానీ కీడు చేసే మాటలు కానీ ఆయన మాట్లాడినట్టుగా లేదు.
కాలు పెట్టకు, కాలు పెడతా
అదేవిధంగా నాలుగోదిగా మనం చూసినట్లయితే కనుక తండ్రిని మహింపరచుటలో యేసుక్రీస్తు వారు తండ్రిని మహింపరచారా లేదండి? ప్రతి విషయంలో కూడా ఆయన తండ్రిని మహింపరుస్తూ ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వచ్చారండి. మరి ఆయన ప్రతి సందర్భంలో కూడా ఏ సూచక క్రియను చేసినా మొదటి ప్రాధాన్యతను తండ్రికి ఆపాదిస్తూ చేయడం జరుగుతుందండి.
తండ్రి.
ఎందుకంటే ఆయన చేయాలంటే చేయగలిగే కెపాసిటీ ఉన్నారు, కానీ తండ్రికి ఇచ్చే మహిమ, దేవునికి ఇచ్చే ఘనతను దేవునికి ఇస్తూ దేవుణ్ణి మహింపరిచినట్లుగా, తండ్రి పని చేసి తండ్రిని మహిమపరిచినట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉందండి. అది కూడా ఒకసారి చూసుకుందామండి. యోహాను సువార్త 4వ అధ్యాయం 34వ వచనం ఒకసారి చూడండి.
యోహాను సువార్త 4వ అధ్యాయం 20 వచనం.
యోహాను సువార్త 4.
యోహాను సువార్త 4వ అధ్యాయం 34వ వచనం.
వారి ఊరిలో నుండి బయలుదేరి
వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన వద్దకు వచ్చుచుండిరి.
ఆయన యొద్దకు వచ్చిచుండిరి. ఈలోగా శిష్యులు, బోధకుడా, భోజనము చేయమని ఆయనను వేడుకొనిరి.
ఈలోగా శిష్యులు, బోధకుడా, భోజనము చేయమని ఆయనను వేడుకొనిరి.
అందుకైన భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకు ఉన్నదని వారితో చెప్పగా, శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనా నేమైనను తెచ్చనేమో అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి.
అందుకు ఆయన, భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకు ఉన్నదని వారితో చెప్పగా, శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనా ఏమైనాను తెచ్చునేమో అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి.
యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటియు
యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటయు ఆయన పని ముచ్చించు నాకు ఆహారమై ఉన్నది.
ఆయన పని తుదముట్టించుటియు నాకు ఆహారమై ఉన్నది.
చాలండి. ఇక్కడ యేసుక్రీస్తు వారు ఆయన దృష్టి అంతా కూడా దేనిపై ఉందండి? తండ్రి ఆయన పంపించిన పని పూర్తి చేయడం మీద ఆయన దృష్టి ఉందండి.
దేవుని పని.
అంటే తండ్రి పని ఏంటండి? దేవుని మహిమపరచడం, తండ్రిని గురించి ప్రజలకు చెప్పడం, తండ్రిని గురించి తెలియచెప్పడం, వారిని పాపాల నుంచి దేవుని తెలుసుకునేలాగా చేసి తండ్రి వైపు మరలించి వారి యొక్క మనసులు మార్చడం ఆయనకి ఆహారమై ఉందని చెప్పేసి ఇక్కడ యేసుక్రీస్తు వారు చెప్పడం జరుగుతుందండి. ఈ విధంగా యేసుక్రీస్తు వారు ప్రతి విషయంలో కూడా, ప్రతి పనిలో కూడా ఆయన తండ్రిని మహిమపరిచినట్లుగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉందండి. అదేవిధంగా విధేయత చూపుటలో విధేయత ఏమండి, ఈ విధేయత అనేది కూడా ఆయన తండ్రి పట్ల చాలా విధేయత కలిగి ఉన్నట్లుగా మనకు కనిపిస్తుందండి.
పడు.
అదొకసారి చూద్దామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8 నుంచి 10 వరకు ఒకసారి చూద్దాం.
అరే
ఆయన కుమారుడై యుండియు తాను పొందిన శ్రమల వలన
ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన
విధేయతను నేర్చుకొనెను.
విధేయతను నేర్చుకొనెను. సరిపోద్దండి.
సత్య
ఏమండి, ఆయన
సరదానా?
శ్రమల వలన, తనకు వచ్చిన కష్టాల వలన విధేయత నేర్చుకున్నాడండి. అదేవిధంగా మనం కూడా ఏదైనా గట్టిగా శ్రమ వచ్చినా, లేదా నష్టం వచ్చినా, కష్టం వచ్చినా, ఏదైనా సమస్య వచ్చినా సరే ఆ యొక్క కష్టాల నుంచి విధేయత నేర్చుకోవాలని చెప్పేసి ఈ యొక్క యేసుక్రీస్తు జీవితాన్ని బట్టి మనకు అర్థమవుతుందండి.
అల్లరి చేయకు, అల్లరి చేయకు.
ఏదైనా చిన్నపాటి కష్టానికో, లేదంటే గట్టిగా ఏదైనా ఆర్థిక సమస్యలు ఏదో వచ్చినాయనో మనం విశ్వాసంలో సన్నగిలిపోయి దేవుని మీద అపనమ్మకం కలిగి అల్ప విశ్వాసం వచ్చి అయ్యో దేవుడు ఏం చేయట్లేదు అని చెప్పేసి మనం నిరుత్సాహపడిపోయి విశ్వాస జీవితంలో సన్నగిలిపోయామనుకోండి, దానివల్ల నష్టం మనకే జరుగుతుంది తప్పితే రాదండి.
నోట్లో పెట్టకు.
కష్టాల్లో యేసుక్రీస్తు వారు విధేయత నేర్చుకున్నాడండి. ఆ విధమైనటువంటి విధేయతను మన యొక్క జీవితాల్లో కూడా కలిగి ఉండాలి. అదేవిధంగా ఇంకో లక్షణం ప్రార్థన చేయుటలో. యేసుక్రీస్తు వారు బైబిల్లో తండ్రికి ప్రార్థన చేస్తారా చేయరండి?
చేస్తారు.
చేస్తారు.
ఆ విధమైనటువంటి ప్రార్థన విషయంలో కూడా మనం ఆయనను మాదిరిగా తీసుకోవాలండి. ప్రతి విషయంలో కూడా మనం చిన్నపిల్లలకి కోటేశ్వరరావు గారు ఒక ప్రశ్న ఉంటుందండి చిన్నపిల్లల పాఠాల్లో. ఇప్పుడు మనం దేవునితో మాట్లాడాలంటే ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి, అదే కదా. దేవుడు మనతో మాట్లాడాలంటే మనం వాక్యాన్ని చదవాలి. ఆ విధంగా మనం దేవునితో మాట్లాడాలంటే కనుక ప్రతి విషయంలో కూడా విశ్వాసం కలిగి పట్టుదల కలిగి మొదటిగా ప్రార్థన చేయాలి. ఆ విధమైనటువంటి ప్రార్థనలో మనం నిర్లక్ష్యం చేయకుండా ప్రార్థన యందు యేసుక్రీస్తు వారు ఏ విధంగా అయితే ప్రార్థనలో మనకి మాదిరించి పోయారో ఆ విధంగా మనం కూడా దేవునికి ప్రార్థన చేయడంలో ఆయనను మాదిరిగా తీసుకుని మనం ప్రవర్తించాలి. చివరిగా అండి ఇంకో విషయం ఒకటి మనం చూసుకుందాం. భయభక్తులు కలిగి ఉండుటలో. భయభక్తులు ఈనాడు మనం సమాజంలో కానీ ఈ లోకంలో కానీ మనం చూస్తే భయము భక్తి అనేది ఎక్కడా కూడా కనిపించట్లేదు. నిజంగా దేవుని యొక్క భయం కనుక మనుషుల్లో ఉంటే కనుక ఈనాడు సమాజంలో మనం పొద్దున్న న్యూస్ ఛానల్స్ చూస్తామండి. ఇప్పుడు TV9 కానీ TV5 కానీ న్యూస్ పెట్టామంటే కనుక ప్రతిరోజు కూడా కొన్ని పదుల సంఖ్యలోనూ వందల సంఖ్యలోనూ అనేకమైన నేరాలు ఘోరాలు మనం చూస్తూనే ఉంటున్నామండి. ఏ ఛానల్లో చూసినా సరే ఇలా జరిగింది, భర్తని ఇలా ప్రియుడితో కలిసి చంపేసిన భార్య, లేదంటే ఆస్తి కోసం కన్న తండ్రిని చంపిన కొడుకు, లేదంటే కొడుకును తల్లిని చంపిన కొడుకు, ఈ విధంగా మనం అనేకమైనటువంటి నేరాల గురించి ఘోరాల గురించి మనం ప్రతిరోజు కూడా న్యూస్ ఛానల్స్లో చూస్తూనే ఉన్నాం. మరి మనుషుల్లో కనుక దేవుని భయము ఉంటే కనుక మనిషి అనేవాడు ఈ విధమైన నేరాలు చేయడానికి కానీ తప్పు చేయడానికి కానీ భయపడతాడు. ఈనాడు జరిగే ప్రతి విధమైన నేరానికి కారణం ఏంటి అనేది మనం చూస్తే కనుక దేవుని భయం లేకపోవడం వలనే ఇప్పుడు సమాజంలో ఈ రకమైనటువంటి నేరాలు కానీ ఘోరాలు కానీ జరుగుతున్నాయి. మనిషిలో కనుక దేవుని భయం అనేది కనుక ఉంటే ఈనాడు ఈ యొక్క నేరాలు అనేవి జరగవు. ఒకసారి బైబిల్లో కూడా మనం భయభక్తుల గురించి ఒకసారి చూసుకుందామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం ఒకసారి చూడండి.
శరీరధారి అయి ఉన్న
శరీరధారి ఉన్న దినములలో మహారోదనంతోనూ కన్నీళ్లతోనూ
మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి
తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి
ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి
భయభక్తులు కలిగి ఉన్నందున
భయభక్తులు కలిగి ఉన్నందున
ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
ఆయన అంగీకరింపబడెను.
ఆయన అంగీకరింపబడెను. సరిపోద్ది. చదవండి నెక్స్ట్.
ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను.
ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమను వలన విధేయతను నేర్చుకొనెను. సరిపోద్దండి. ఏమంటే యేసుక్రీస్తు వారు శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ యాచనలతోనూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వలన ఆయన అంగీకరింపబడెను. ఏమంటే ఈ విధమైనటువంటి భయభక్తులు అనేవి మన జీవితాల్లో కూడా దేవుని యందు భయము భక్తి అనేవి మన జీవితాల్లో కూడా ఉండి మనం దేవుని పట్ల విధేయత కలిగి నడుచుకున్నట్లయితే కనుక దేవునికి విధేయులుగా ఉంటాము, ఏ విధమైనటువంటి పాపము చేయము. అదేవిధంగా యేసుక్రీస్తు వారు నడిచిన మార్గాల్లో కనుక మనం నడిచినట్లయితే కనుక మనం కూడా మన యొక్క జీవితాల్లో నిత్య జీవానికి అనేది మనం ఆయన మాదిరిగా పెట్టుకుని యేసుక్రీస్తు ఇప్పుడు చెప్పుకున్న ఈ విధమైనటువంటి ఈ యొక్క పాయింట్స్ కనుక మన యొక్క జీవితాల్లో కూడా అన్వయించుకున్నట్లయితే కనుక మనం కూడా ఆయన మాదిరిగా తీసుకుని నడిస్తే మనం కూడా అంగీకరించబడతామండి. ఆ విధంగా మనం కూడా పరలోక రాజ్యానికి చేరుకోవడానికి మనము యేసుక్రీస్తు వారిని ఈ విషయాలలో మాదిరిగా తీసుకుని జీవించినట్లయితే కనుక మనం కూడా తండ్రి వద్దకు చేర్చబడతామండి. కాబట్టి మనం కూడా యేసుక్రీస్తు వారికి కలిగిన ఈ యొక్క లక్షణాలను, ఈ యొక్క అంశాలను మాదిరిగా తీసుకుని మా యొక్క జీవితాలను మార్చుకోవాలని కోరుకుంటూ నా యొక్క మాటలను ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీరు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి కొద్ది మాటలను మీ యొక్క పిల్లలతో పంచుకున్నాను తండ్రి.
ప్రార్థన పలు ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరగాలి.
మరి తండ్రి, యేసుక్రీస్తు వారు మాకు ఏ విషయాలలో మాదిరిగా ఉంచారో ఆ విషయాలను మా యొక్క జీవితాలలో అన్వయించుకుంటూ తండ్రి, ఆ విధమైనటువంటి ప్రవర్తన, ఆ విధమైనటువంటి పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగి ఆ యొక్క భక్తి జీవితంలో మేము కొనసాగి మీరున్న పరలోక రాజ్యానికి చేరుకునే విధంగా మేమంతా కూడా ఉండడానికి సహాయం చేయమని ఈ ప్రార్థన యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
కృష్ణ రొట్టె 50-50 పోయి.
అంటే వేసవికాలం అని 8:30కే చిన్నపిల్లల క్లాసు, 10 గంటలకే పెద్దవాళ్ళ క్లాసు, 11:30కి అయిపోద్ది. 3 పాఠాలు అయిపోయినాయి. కొంచెం తొందరగా రండి, ఓకేనా? ఈ 3 నెలలు అంతేనండి, 3 నెలలు 11:30కి మీకు అయిపోద్ది. ఈరోజు సాయంకాలం క్లాస్ ఉందండి. ఒక సరికొత్త గ్రంథ వివరణ పాఠాలు ఉంటాయి.